We are discussing about importance of tourism in an Indian economy. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో పర్యాటక రంగం యొక్క ప్రాధాన్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. భారతదేశంలో పర్యాటక రంగం యొక్క ప్రాధాన్యత, importance of tourism in an Indian economy. ఈ టాపిక్ వచ్చి సీనియర్ ఇంటర్లో సర్వీస్ సెక్టార్లో వస్తుంది, టెర్షియరీ సెక్టార్లో వస్తుంది. 5 మార్క్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. 2 మార్క్స్ క్వశ్చన్ కూడా ఇక్కడ టచ్ అవుతుంది. అదేవిధంగా నీకు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి, నీకు ఏపీపీఎస్సి గ్రూప్ ఎగ్జామ్స్కి సగం టాపిక్ ఉపయోగపడతారు. ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో పాస్ అవ్వాలంటే ఇది కంపల్సరీ క్వశ్చన్గా చెప్పచ్చు అనమాట. Meaning of tourism, introduction of tourism, the activities of persons traveling and staying in places outside the usual environment for not more than one consecutive year for leisure, business and other purpose. అంటే ఎవరైనా ఒక వ్యక్తులు నీకు వేరే ప్లేసులకి, వాళ్ళు ఉండే ప్లేసుల్లో కాకుండా వేరే ప్లేసులకి నీకు విశ్రాంతి కొరకు, లీజర్ కొరకు కానీ, లేకపోతే బిజినెస్ కొరకు కానీ, లేకపోతే ఇంకా అదర్ పర్పస్ కొరకు కానీ 1 ఇయర్ కన్నా ఎక్కువ ఉండకుండా మళ్ళాగా రిటర్న్ వచ్చి వాళ్ళ ప్లేస్లోకి వచ్చేస్తే దాన్నే టూరిజం అంటారు. అంటే ఈ పర్సన్స్ అంటే టూరిస్ట్ అన్నమాట. టూరిస్ట్ వచ్చి ట్రావెలింగ్ చేయాలి. వాళ్ళు ఉండే ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్కి వాళ్ళు ట్రావెలింగ్ చేయాలి. ఆ ట్రావెలింగ్ చేసేటప్పుడు 1 ఇయర్ తర్వాత వాళ్ళు రిటర్న్ వచ్చేయాలి. మ్యాక్సిమంగా 1 ఇయర్ మాత్రమే ఉండాలి. బిజినెస్ కొరకు పోవచ్చు, లేదా విశ్రాంతి కొరకు, లీజర్ కొరకు పోవచ్చు, లేకపోతే ఇంకా ఇతర పర్పస్ల కొరకు వెళ్ళొచ్చు. దేని కొరకు వెళ్ళినా కూడా 1 ఇయర్ లోపల వాళ్ళ యొక్క ప్లేస్కి వచ్చేస్తుండాలి. కాబట్టి పర్యాటకులు వాళ్ళ ఉండే ప్రదేశం నుంచి వేరొక ప్రదేశానికి ఒక సంవత్సరము లోపల తిరిగి వచ్చేయాలి. అంటే అది వ్యాపార నిమిత్తం కావచ్చు, లేకపోతే విశ్రాంతి కొరకు కానీ, ఇతర పర్పస్లకు ప్రయోజనాల కొరకు కానీ వెళ్ళినా కూడా, కంటిన్యూషన్గా వెళ్ళినా కూడా 1 ఇయర్ లోపల తిరిగి వచ్చేస్తే దాన్నే పర్యాటకము అంటారు.
పర్యాటకాన్ని రెండు రకాలుగా విభజించారు: domestic tourism, international tourism. Domestic tourism అంటే దేశీయ పర్యాటకం అంటారు. ఇంటర్నేషనల్ టూరిజం అంటే విదేశీ పర్యాటకం అంటారు. అంటే డొమెస్టిక్ టూరిజంలో దేశం లోపల ఆ యొక్క పర్యాటకులంతా కూడా పర్యటిస్తారు. అంటే టూరిస్ట్ అంతా కూడా దేశం లోపల ట్రావెల్ చేస్తారు. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ట్రావెల్ చేస్తారు. ఇంటర్నేషనల్ టూరిజం అంటే ఒక దేశంలో ఉండే వాళ్ళు వేరే దేశంలోకి వాళ్ళు టూరిస్ట్కి వెళ్తారు. అంటే వన్ కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి కానీ వాళ్ళు మూవ్ అవుతూ ఉంటే దాన్ని ఇంటర్నేషనల్ టూరిజం అని చెప్పి అంటారు. టూరిజం అండ్ ఎకనామిక్ డెవలప్మెంట్, పర్యాటకము ఆర్థిక అభివృద్ధి. Many developed and developing nations receive major portion of the nation income from tourism. అటు డెవలప్డ్ కంట్రీస్ కావచ్చు, డెవలపింగ్ కంట్రీస్ కావచ్చు, తమ ఇన్కంలో ఎక్కువ భాగాన్ని, ఎక్కువ ఇన్కమ్ని టూరిజం ద్వారా కూడా పొందుతూ ఉన్నారు. ఆ డెవలపింగ్ నేషన్స్ కావచ్చు, డెవలప్డ్ నేషన్స్ కావచ్చు, అభివృద్ధి చెందిన దేశాలు కావచ్చు, వెనుకబడిన దేశాలు కావచ్చు, తమ నేషన్ ఇన్కంలో ఎక్కువ భాగాన్ని, జాతీయ ఆదాయంలో ఎక్కువ భాగాన్ని ఈ పర్యాటక రంగం నుంచే పొందుతూ ఉన్నారు. ఈ యొక్క ఇంపార్టెన్స్ ఏంది? Tourism provides revenue to the government. అంటే టూరిజం వల్ల గవర్నమెంట్ రెవెన్యూ వస్తుంది. ప్రభుత్వానికి ఈ యొక్క పర్యాటకం వల్ల రాబడి వస్తుంది. ఎలా అంటే విదేశస్తులంతా కూడా మన దేశంలో తిరిగినప్పుడు అక్కడ చుట్టుపక్కలంతా కూడా వ్యాపారం చేస్తారు, ఆ యొక్క వస్తువులు కొనుక్కుంటారు. వస్తువులు కొన్నప్పుడు బిజినెస్ పెరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఎయిర్లైన్స్ కానీ ట్రైన్స్లో కానీ యొక్క ట్రాన్స్పోర్ట్ యొక్క రెవెన్యూ కూడా పెరుగుతుంది. గవర్నమెంట్కి నీకు రెవెన్యూ అనేది వస్తుంది. It provides regional development. అంటే ఈ యొక్క టూరిజం వల్ల రీజనల్ డెవలప్మెంట్ జరుగుతుంది. అంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందుతాయి. వెనుకబడిన ప్రాంతాల్లో ఇప్పుడు తమిళనాడు ఉంది. తమిళనాడు గుళ్ళు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మనకి కొన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి. తిరుమల ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆ తిరుమల సందర్శించేదానికి అనేక మంది విదేశాల నుంచి వస్తూ ఉంటారు. దానివల్ల నీకు ఆ ప్రాంతాలంతా కూడా డెవలప్ అవుతాయి. కాబట్టి ఆ వెనుకబడిన ప్రాంతాలు డెవలప్ అయితే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందుతాయి. రీజనల్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. సంతులిత ప్రాంతీయ అభివృద్ధి అనేది సాధించవచ్చు. Balanced regional development. Tourism creates employment facilities for women.
టూరిజం వల్ల ఉమెన్కి కూడా ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేయబడతాయి. అంటే ఆ యొక్క మహిళలు వచ్చి ఆ చుట్టుపక్కల ఉండే వస్తువులంతా కూడా వాళ్ళు అమ్ముతారు. ఆ యొక్క వచ్చి ఇప్పుడు ఈ యొక్క గోవా చూసేదానికి వస్తారు. ఆ గోవా దగ్గర ఉండే ఆ యొక్క చుట్టుపక్కల ఉండే వస్తువులంతా కూడా వాళ్ళు అమ్ముతారు. తాజ్మహల్ వెళ్ళడానికి వెళ్తారు. ఆ తాజ్మహల్ దగ్గర ఆగ్రాలో చుట్టుపక్కల ఏమేమి వస్తువులు ఉన్నాయో అవి కూడా అమ్ముతూ ఉంటారు. దీనివల్ల మహిళలకు కూడా ఏదో ఒక పని అనేది లభిస్తుంది. కొండపల్లి బొమ్మలు అంటారు, చెక్కలతో తయారు చేస్తారు. ఆ బొమ్మలు ఆ ప్రాంతంలో సందర్శించినప్పుడు పర్యాటకులు అవి కొంటారు. సముద్రం పక్కన గవ్వలు ఉంటాయి, ఆ గవ్వలతో బొమ్మలు తయారు చేస్తారు. అప్పుడు ఆ ప్రాంతాలకి వెళ్ళినప్పుడు గవ్వలతో కీ చైన్లు అవన్నీ కూడా మహిళలకు ఏదో ఒక పని అనేది లభిస్తుంది. It is a source of foreign exchange earnings. దీనివల్ల విదేశీ మారక ద్రవ్యం లభిస్తుంది. అంటే విదేశస్తులు మన దేశంలోకి వచ్చి పర్యాటక ప్రదేశాలు సందర్శించినప్పుడు అప్పుడు వాళ్ళ యొక్క కరెన్సీ మన దేశానికి వస్తుంది. అప్పుడు మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ యొక్క ఎర్నింగ్స్ పెరుగుతాయి అన్నమాట. ఈ tourism sells indirectly the environmental sources. ఇక్కడ టూరిజం వల్ల వాతావరణానికి సంబంధించి <clears throat> చుట్టుపక్కల ఉండే ప్రదేశాల్లో ఉండే వస్తువులు ఇండైరెక్ట్గా తెలియకుండానే ఆ వస్తువులు అమ్ముతారు. It can be used as a means of reducing poverty. ఇది పావర్టీని తొలగించేదానికి అవకాశాలు కల్పిస్తుంది. అంటే ఫుడ్, క్లాత్, షెల్టర్ లేకపోవడానికి పావర్టీ అంటారు, పేదరికము అంటారు. ఎప్పుడైతే ఉద్యోగాలు ఏదో పని లభిస్తుందో, ఆదాయం వస్తుందో, ఫుడ్, క్లాత్, షెల్టర్ లభిస్తుంది. కాబట్టి విదేశస్తులు సందర్శించినప్పుడు వాళ్ళు కొంటారు ఆ చుట్టుపక్కల ఉండే వస్తువులంతా కూడా, వాళ్ళకి ఆదాయం అనేది వస్తుంది. ఫుడ్, క్లాత్, షెల్టర్ అనేది నీకు లభిస్తుంది, పావర్టీ అనేది తొలగించబడుతుంది. It builds partnership with private sector. ఇప్పుడు దీనివల్ల టూరిజం వల్ల చుట్టుపక్కలంతా కూడా మంచి హోటల్స్ కట్టాలి. ఇంటర్నేషనల్ అంటే ఫారిన్ కంట్రీస్ నుంచి అంతా కూడా యొక్క టూరిస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏర్పాటు చేయాలి. అంటే మంచి హోటల్స్, మంచి వాళ్ళకంతా కూడా స్టేయింగ్ అయ్యేదానికి రిసార్ట్స్ అంతా కట్టాలి. గవర్నమెంట్ ఒకటి కట్టలేదు, ప్రైవేట్ వాళ్ళకు కూడా అవకాశాలు కల్పిస్తుంది. ప్రైవేట్ గవర్నమెంట్ కలిసి చేస్తుంది. దీనివల్ల ప్రైవేట్ సెక్టార్ కూడా లాభాలు వస్తాయి, గవర్నమెంట్కి కూడా లాభాలు వస్తాయి. Tourism in India, according to World Travel and Tourism Council estimates, the tourism sector in India contributed around 6.6% of the India GDPs in 2012. 2012లో World Travel and Tourism Council వచ్చి ఎస్టిమేట్ వేసింది అనమాట. ఇండియాలో, ఇండియా యొక్క జీడిపిలో టూరిజం యొక్క కాంట్రిబ్యూషన్ వచ్చి 6.6% అని చెప్పి 2012లో ఎస్టిమేట్ వేసింది World ట్రావెల్ అండ్ టూరిజం కౌన్సిల్ అనమాట. It support 39.5 million jobs, which is 7.7% of its total employment. Total ఎంప్లాయ్మెంట్లో tourism వచ్చేసి 7.7% ఉద్యోగాలంతా కల్పిస్తుంది. 39.5 million jobs provide చేస్తుంది. ఇంతవరకు మనకి ఈ యొక్క సీనియర్ ఇంటర్ టాపిక్ అంటే డిఎస్సిలో కానీ వీటికి ఇక్కడ వరకు మనకి పనికి వస్తుంది. సీనియర్ ఇంటర్ టాపిక్ ఇస్తే వీటిల్లోనే ఇస్తారు. ఇక్కడ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన సబ్జెక్ట్ అనమాట. అంటే కరెంట్ అఫైర్స్ కావచ్చు, జనరల్ నాలెడ్జ్ కావచ్చు, ఎకనామిక్స్ యొక్క సంబంధించింది. డియర్ స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ద్వారా నా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలన్నీ మీకు అందుతాయి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. 1966లో భారత పర్యాటక అభివృద్ధి సంస్థ, Tourism Development Corporation, Indian Tourism Development Corporation అనే దాన్ని స్టార్ట్ చేశారు. అంటే పర్యాటక రంగ అభివృద్ధి కొరకు, టూరిజం డెవలప్మెంట్ కొరకు ITDC, Indian Tourism Development Corporation start చేశారు. 2023లో ఇండియాను సందర్శించిన విదేశీయుల సంఖ్య 92.4 లక్షలు. అంటే 92.4 lakh persons వచ్చి ఫారినర్స్ ఇండియా నుంచి విజిట్ చేశారు. ఫస్ట్ ఎక్కువగా విదేశస్తులు బంగ్లాదేశ్ వాళ్ళు ఫస్ట్ ప్లేస్ని ఆక్రమించారు. నెక్స్ట్ అమెరికా వాళ్ళు సెకండ్ ప్లేస్ని ఆక్రమించారు. అంటే ఫారిన్ టూరిస్టులో ఎక్కువ మంది బంగ్లాదేశ్ వాళ్ళు మన ఇండియాకు వచ్చారు. నెక్స్ట్ అమెరికా వాళ్ళు మన ఇండియాను సందర్శించారు. 2023లో ఇండియాను సందర్శించిన విదేశీయుల సంఖ్య 92.4 లక్షలు. విదేశీ పర్యాటకులను ఆకర్షించేదానికి భారత ప్రభుత్వం అతుల్ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ అతుల్ భారత్ కార్యక్రమం ద్వారా ఫారెన్ టూరిస్ట్ అంతా కూడా అట్రాక్ట్ చేసింది. అత్యధికంగా విదేశీ పర్యాటకులను ఆకర్షించిన రాష్ట్రాలు Maharashtra first place, Tamil Nadu second place, Uttar Pradesh third place. అంటే విదేశీ పర్యాటకులు ఎక్కువ ఆకర్షి ఫస్ట్ మహారాష్ట్రలో వెళ్ళారు, తర్వాత తమిళనాడు సందర్శించారు విదేశీ పర్యాటకులు, ప్లస్ ఉత్తరప్రదేశ్. ముఖ్యంగా మహాబలిపురాన్ని, తాజ్మహల్ ఎక్కువగా విదేశస్తులంతా కూడా చూశారు. దేశంలో పర్యాటకులను ఆకర్షించింది Tamil Nadu first place, second place వచ్చి యూపీ, థర్డ్ ప్లేస్ వచ్చి ఏపీ, ఆంధ్రప్రదేశ్. వీళ్ళు కూడా తాజ్మహల్ని, రెడ్ ఫోర్ట్ ఎర్రకోటని, కుతుబ్ మినార్ని వీటిని అంతా కూడా దేశం లోపల ఉండే పర్యాటకులు అంటే డొమెస్టిక్ టూరిస్ట్ వచ్చేసి ఎక్కువగా నీకు తమిళనాడు అట్రాక్ట్ చేసింది, యూపీ అట్రాక్ట్ చేసింది. నెక్స్ట్ ఏపీ ఎక్కువగా తాజ్మహల్ని, ఎర్రకోటని, కుతుబ్ మినార్ని చూశారు. దేశంలో మధ్యతరగతి ప్రజలను ఆకర్షించేదానికి దేఖ్ అపనా దేశ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంటే దేశంలో ఉన్న మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మన దేశాల్లో చూడాలి అని దేఖ్ అపనా దేశ్, మా దేశాన్ని మన దేశాన్ని మనం చూసుకుంటాము అనే దాంతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి దేశీయ పర్యాటకులను కూడా ఆకర్షించారు. విదేశీ పర్యాటకులను ఆకర్షించే ఇన్క్రెడిబుల్ ఇండియా ట్యాగ్ లైన్ అనే దాన్ని 2002లో ప్రారంభించారు. ఇన్క్రెడిబుల్ ఇండియా ట్యాగ్ లైన్ ద్వారా ఫారినర్స్ నీకు ఇందులో నీకు అంతా కూడా నీకు అప్లై చేసుకుంటారు అదనమాట. నెక్స్ట్ నిధి రెంటెడ్ నిధి అనే కార్యక్రమం.